Hi viewers, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న నాళ్ళు పేదల కష్టాలు ఎలా ఉండే ఏంట్రా బాబు అంటే, వాళ్ళు వెళ్ళి బాబా బాబా అని అధికారులకి మొత్తుకున్నా ఏ మీ లోకల్గా ఉన్న పొలిటీషియన్ చెప్పాలి అని చెప్పేసి అంత దరిద్రంగా అంత దారుణంగా అధికారులు ఉన్నారు. తెలుసా మీకు అది? ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక బాధితుడు వెళ్ళి కేసు పెడతానికి వెళ్తే ఏ ఊరు ఎక్కడ ఏంటని చెప్పడానికి ఆ లోకల్ ఉన్న వైసీపీలకు ఫోన్ చేసి ఇలా పలానా వ్యక్తి వచ్చున్నాడు, పలానా కేసు అంట అంటే మనకి సంబంధం లేదులే పెట్టుకోమును అంటే కేసు పెడతారు. ఏ మనోడేనయ్యా ఇందులో ఉంది, వద్దొద్దు మనోడు ఇబ్బంది పడతాడు, కేసు ఆపండి అంటే ఆపటం, ఓయ్ వాడిని ఇరికి చేతుకుందంటే వాళ్ళని ఇరికియటం, ఇలాగే చేశారంటే మీరు చెక్ చేసుకోండి 2019 నుంచి 2024 మధ్య. ఇప్పుడు లేటెస్ట్గా కడప జిల్లాలో కాజీపేట తర్వాత నాగసానిపల్లె, అక్కడ గంగయ్య అని ఒక రైతు ఉన్నాడు, చిన్న సన్నకారు రైతే. పొలంలోంచి కరెంటు తీగలు వెళ్తున్నాయి. ఎంత దారుణం అంటే ఆ కరెంటు తీగలు మనిషి నించుంటే మనిషి తగులుతుంది. అందుకని వీళ్ళు దుక్కు తినేటప్పుడు ఏం చేస్తున్నారు, గత 3 సంవత్సరాలకు కూడా కర్రలతో ఆ కరెంటు తీగలను పైకి లేపి దూరంగా వీళ్ళు దుక్కు దున్నిన తర్వాత అప్పుడు మరలా వదిలేస్తున్నారు. ఈలో కూడా తెలియక వస్తే కరెంటు తీగలు చచ్చిపోవటం. ఇంకా ఎంత దారుణం చూడండి అసలు. ఇది కొంతమంది అటు నుంచి ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు చూసి ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఇది విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ దాకా వెళ్ళింది. ఆయన ఇమీడియట్గా లోకల్గా ఉన్నటువంటి ఎస్సీని పిలిపించి, ఈ ఎస్పీడీసీఎల్ ఎస్సీ ఎవరైతే ఉన్నారో Ramana, section engineer, sub section engineer phone చేసి చెప్పాడు, రమణ ఏంటయ్యా ఎట్లా అంటే ఇమీడియట్గా అప్పటికప్పుడు ఎలక్ట్రిక్ పోల్ పట్టుకెళ్ళిపోయి కరెంట్ ఆపిచ్చేసి వైర్లు మొత్తం సెట్ చేసి పడేశారు. 3 సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్య 3 గంటల్లో పరిష్కారమైందండి. ఎలా? పనితనం తెలిసినవాడు, మంచితనంతో ఉన్నవాడు, తన బాధ్యత ఏంటో తెలుసున్నటువంటి వ్యక్తి మంత్రిగా ఉండటం వల్ల. ఇప్పటికైనా అర్థం చేసుకోండి అయ్యా, నేను వైసీపీ నుంచి బయటికి రమ్మని అంటున్నాను తప్ప ఇది ఈ పార్టీలో ఉండి ఆ పార్టీ ఉండి అని అంటలా. వైసీపీ అనేది రాజకీయ పార్టీ కాదు, దానికి అసలు అర్హత లేదు, అటు వెళ్ళొద్దు బాబు అంటున్నాను అంతే, అంతకుమించి ఏమి లేదు. నేను.